గణపతి విగ్రహానికి ఎడమదంతం ఎందుకు విరిగిపోయింది? ఎడమదంతం విరిగిన గణపతి వెనక ఉన్న అద్భుతమైన కథ తెలుసా? చిన్నప్పుడు గణేశుడు శివపార్వతులతో కలిసి, గణేశుడు ఎవరో మనందరికీ తెలుసు. విఘ్నేశ్వరుడు విఘ్నాలను తొలగించే దేవుడు. పురాణాల్లో రెండు రకాలుగా చెప్పబడింది. మొదటిది పరశురాముడితో గణపతి యుద్ధం. ఒకరోజు పరశురాముడు శివుడిని దర్శించేందుకు వచ్చాడు. అప్పుడు గణపతి గారు తండ్రి ధ్యానంలో ఉన్నారని చెప్పి తనని అడ్డుకున్నాడు. పరశురాముడు కోపంతో పరశు కోడితో గణేశుడిని గాయపరిచాడు. అప్పుడు గణేశుడి ఎడమదంతం విరిగిపోయింది. అయితే గణేశుడు కోప్పడకుండా అతడి కోపాన్ని సహించడం ద్వారా వినయానికి పత్రికగా నిలిచాడు. మరో కథ ఏమిటంటే మహాభారతాన్ని రాయాల్సిన బాధ్యత గణపతికి అప్పగించబడింది. వేగంగా రాయాల్సి ఉండడంతో గణపతి తన కలం విరిగినప్పుడు తనే స్వయంగా తన ఎడమదంతాన్ని విడిచి కలంగా ఉపయోగించాడు. ఇది తన తపస్సు బాధ్యత పట్ల అంకిత భావానికి చిహ్నం. ఈ రెండు కథల్లో ఏదైనా గణేశుడి విశిష్టత గొప్పగా చెప్పబడింది. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం మై ఛానల్ని like and share and subscribe చేయండి ఫ్రెండ్స్.